Jagan Jagan Jagan. AP CM Jagan గురించి ఎంత చెప్పినా తక్కువే. అభివృద్ధి చేయట్లేదు, జగన్ మళ్ళీ అధికారంలోకి రావద్దు అంటూ ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం పార్టీ, janasena మరియు కొంతమంది ప్రజలు కూడా కొంచెం వ్యతిరేకతతో ఉన్న విషయం, కాస్త వ్యతిరేకతతో మాట్లాడే మాటలు అక్కడక్కడ వింటుంటాం. కట్ చేస్తే అసలు ఏపీ విధానాలకు కేంద్రమే ఫిదా అవుతుంది ఇప్పుడు. అవును, జగన్ స్పీచ్లో చెప్పేదేదో డబ్బా మాటలు కాదు. జగన్ స్పీచ్లో వదిలే ప్రతి మాటకు వెనకాల విలువ ఉంటుంది. ఆ మాట నిజమయ్యే ఉంటుంది తప్ప చంద్రబాబు మాదిరిగానో, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నేతల మాదిరిగానో, janasena పవన్ మాదిరిగానో కాదు. ఏది పడితే అది చెప్పడం, ప్రజలను మభ్యపెట్టేదం జగన్కు రాదు. ఇక్కడ తాజాగా ఒక దీనికి ఉదాహరణగా పర్ఫెక్ట్గా సింక్ అయ్యే వార్తే తీసుకొచ్చాం మీ ముందుకు. ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశాడు, ఏం చేశాడు అనుకుంటున్న వాళ్లకు ఒక గట్టి సమాధానం లాంటిదే ఈ వీడియో. ఆంధ్రప్రదేశ్లో అమలవుతున్న పాలనా విధానాలు, ప్రభుత్వ కార్యక్రమాలు, పథకాలు అద్భుతంగా ఉన్నాయి అంటూ ఏకంగా కేంద్ర హోంశాఖ ఆధ్వర్యంలోని అంతర్రాష్ట్ర మండలి ప్రశంసించింది. ఇక్కడ ప్రశంసించింది చిన్నవాళ్ళు కాదండి, కేంద్రంలో ప్రతి రాష్ట్రంలో గమనించే పెద్దలు. ఏ రాష్ట్రంలో ఏ మాదిరిగా పరిపాలన ఉంటుంది, చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందా, మాటలే ఉన్నాయా చేతలు ఉన్నాయా అని ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు బ్యాక్ ఎండ్లో అన్నీ కూడా గమనిస్తున్న వాళ్ళే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపు చూసి ఈ వ్యాఖ్యలు చేయడం ఎంతో హుందాతరం. తాజాగా జగన్మోహన్ రెడ్డి గారిపై కేంద్ర హోంశాఖ ఆధ్వర్యంలోని అంతర్రాష్ట్ర మండలి ప్రశంసలు వర్షం కురిపించింది. గ్రామ వార్డు సచివాలయాలతో పాటు క్షేత్రస్థాయిలో సమర్థవంతమైన వికేంద్రీకరణ వ్యవస్థ ఏర్పాటు చేశారు అంటూ కితాబిచ్చింది. జగన్ చెప్పింది చేస్తున్నాడు. సంక్షేమం నార్మల్గా విడుదల చేయడం లేదు. టైం టు టైం ఏ ప్రాబ్లం అయినా రాని, కరోనా లాంటి విపత్తు వచ్చి అన్ని రాష్ట్రాలు కొట్టుకుపోయినా ఆంధ్రప్రదేశ్లో ఎన్ని ఇబ్బందులున్నా సంక్షేమానికి ఒక్కరోజు ఆలస్యం కూడా చేయకుండా ముందుకు తీసుకెళ్ళగలిగిన వ్యక్తి ముఖ్యమంత్రి గారు. తాజాగా ముఖ్యమంత్రి గారిపై ప్రశంస వర్షం కురిపిస్తూనే సంక్షేమం ఎలా అద్భుతంగా ముందుకెళ్తుందో కేంద్రం వివరించింది. వివిధ రాష్ట్రాల్లో గుడ్ ప్రాక్టీసెస్పై విడుదల చేసిన నివేదికలో ఆంధ్రప్రదేశ్ టాప్గా నిలిచింది. వన్ స్టాప్ సొల్యూషన్గా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన గ్రామ వార్డు సచివాలయాల వ్యవస్థే జగన్కు ఒక బ్యాక్ బోన్. ఫ్యామిలీ డాక్టర్ విధానం ఈ మధ్యనే కొత్తగా ప్రారంభించారు. ఫ్యామిలీ డాక్టర్ విధానం ద్వారా ఏకంగా గ్రామాల్లో ప్రజల ఇంటికి వద్దకే వైద్య సేవలు నేరుగా హోమ్ డెలివరీ అవుతున్నాయి. రైతు భరోసా కేంద్రాలకు ఆర్బీకేతో సాగు అవసరమైన అన్ని రకాల ఇన్పుట్స్ గ్రామాల్లో అందుబాటులోకి వచ్చాయి. వైఎస్ఆర్ జగనన్న శాశ్వత భూ హక్కు భూరక్షణ పథకం ద్వారా సమగ్ర భూ సర్వేతో పాటు భూ యజమానులంతా కూడా ఖచ్చితమైన భూ హక్కు పత్రాలు అందజేస్తూ శభాష్ అనిపించుకున్న వ్యక్తి జగన్.
క్షేత్రస్థాయిలో సమర్థవంతమైన సేవలతో ప్రజలకు గట్టిగా మేలు జరుగుతుందని కేంద్రం ఇక్కడ ప్రశంసించింది. సమగ్ర భూ సర్వే ద్వారా ఓనర్లు ఒక ధైర్యంతో అడుగులు ముందుకేస్తున్నారు. ఫ్యామిలీ డాక్టరే కాదు, సంక్షేమంలో the best స్టేట్గా ఏపీ నిలిచిందని కూడా ఈ సందర్భంగా కేంద్ర హోంశాఖ ప్రశంసల వర్షం కురిపించింది. పేదల ఆరోగ్యానికి మరింత భరోసా ఇవ్వడానికి ప్రభుత్వం వేగంగా చర్యలు తీసుకునడం ఎంతో అభినందించే అంశం. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం డాక్టర్ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ పథకాన్ని మరింత విస్తృతం చేయడానికి శ్రీకారం చుట్టడమే కాదు, ఊహించని స్థాయిలో కూడా ఆరోగ్యశ్రీలో అమౌంట్ను సైతం పెంచేశారు. దీంట్లో భాగంగా ఇప్పటి వరకు కుటుంబానికి కేవలం 5 లక్షల రూపాయలే ఆరోగ్యశ్రీ వైద్య సేవలకు ఉపయోగించుకునే అవకాశం ఉండేది. దీన్ని ఏకంగా 5 రెట్లు పెంచుతూ ఆరోగ్యశ్రీ వైద్య సేవలను ఏకంగా 25 లక్షలకు పెంచారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. వీటిని ఇటీవల ప్రారంభిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు లాంఛనంగా దీన్ని అమలు చేసేశారు. సమగ్ర సమాచారంతో రూపొందించిన సరికొత్త ఫ్యూచర్స్తో రూపొందించిన ఈ ఆరోగ్యశ్రీ కార్డుల పంపిణీ అద్భుతంగా ముందుకు సాగుతోంది. మేము ఏ పని చేసి ఏమైనా మాకు నష్టం జరిగినా, ఆరోగ్యం దెబ్బతిని హాస్పిటల్కి వెళ్ళి ఏదైనా ఇబ్బంది అయినా 25 లక్షల రూపాయలు మా జేబులో ఉన్నాయి అనే ఫీలింగ్తో మేము బతుకుతున్నామని, మాకు భరోసాగా ఆరోగ్యశ్రీ ఉండడం ఎంతో మేలని ప్రజానికం హర్షం వ్యక్తం చేస్తుంది. మనిషికి ఏం కావాలి? కామన్ మ్యాన్గా ఉన్న వాళ్ళకు పని చేస్తే కాస్త కూస్తో డబ్బులు రావాలి. ఆ డబ్బులు మళ్ళీ తిరిగి వాళ్ళు వాళ్ళ కుటుంబాలకు ఖర్చు చేసుకునే గుణం రావాలి. అలా ఖర్చు చేస్తున్నప్పుడు వాళ్ళకు అనుకోని ఏదైనా పెద్ద రోగాలు వచ్చినప్పుడు చికిత్స కోసం పెద్ద పెద్ద హాస్పిటల్కి వెళ్ళి ఆరోగ్యశ్రీ కార్డు పడేసి హ్యాపీగా దర్జాగా వైద్య సేవలు అందించుకొని బయటికి వచ్చే పరిస్థితి ఉండాలి. తండ్రి ఒక అడుగు ముందుకేస్తే కొడుకు ఈరోజు ఏకంగా ఒక అడుగు కాదు 5 అడుగుల ముందుకేసి ఈ నిర్ణయం తీసుకోవడం ఏ రాష్ట్రంలో కూడా ఇంత లబ్ధి ఉందా చూపించండి. 25 లక్షల రూపాయల దాకా ఆరోగ్యశ్రీలో చికిత్సకు అందించే ఏ రాష్ట్రమైనా ఎక్కడైనా ఉందా? ఇప్పుడు కదులుతున్నారు అన్ని రాష్ట్రాలు. ఇప్పుడు ముఖ్యమంత్రులు అంతా శభాష్ అంటున్నారు. చెప్పడం కాదు, చేయడం ముఖ్యం. మాట్లాడడం కాదు, ఆచరించడం ముఖ్యం. అనుభవించిన వ్యక్తి అనుభవం ఉంటుంది, కానీ ఆచరించే వ్యక్తికి అద్భుతమైన సేవాగుణం ఉంటుంది. ఇప్పుడు ఆ సేవాగుణమే జగన్ ప్రజల ముందుకు తీసుకొచ్చి పెడుతున్నప్పుడు ప్రజానికమంతా బ్రహ్మరథం పడుతుంది. మేనిఫెస్టోలో చెప్పని అంశాలను జగన్ చేయడమే ఇక్కడ హైలైట్. మేనిఫెస్టో ఏదైతే గతంలో 2019 ఎన్నికల ముందు మేనిఫెస్టో చూపించారో, ఎన్నికలు అయి గెలిచిన కేవలం ఒక సంవత్సరంలోనే మేనిఫెస్టో 90% పూర్తి చేసిన ఘనత కూడా జగనే. 5,36,000 లక్షల కుటుంబాలకు ఆరోగ్యశ్రీ కార్డులు ఉన్నాయట ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఈ 5,36,000 మందికి ఆరోగ్యశ్రీ ద్వారా 25 లక్షలు వాళ్ళ Aarogyasri card ద్వారా వాళ్ళు వినియోగించుకోవచ్చు. ఒకటి రెండు కాదండి, అనేక సంస్కరణలు, అనేక కొత్త ఆలోచనలతో, కొత్త ఐడియాలతో దేశం మొత్తం ఒకసారి ఏపీ వైపు చూసేలా చేసిన వ్యక్తే జగన్. అందుకే ఈరోజు కేంద్ర పెద్దలు ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు జగన్కు కేంద్రం వద్ద. అందుకే ఆ మర్యాద పద్ధతి అనేది కనబడుతుంది. ఏదేమైనా చెప్పేవాడు ఎన్ని చెప్పినా చేసేవాడినే ప్రజలు నమ్ముతారు. మరోసారి జగన్ గెలుస్తారు.